నేను అనే అహం మనిషిని పరిపాలిస్తూ ఉంటుంది. నన్నెందుకంటారు, నేనేం చేశాను, నా తప్పేముంది, నేను నేను నేను, ఇది నా ఇష్టం, నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను, నేను ఇలాగే మాట్లాడతాను అనే దృక్పథం ఒకవేళ దేవుణ్ణి నమ్మిన వ్యక్తిగా మనలో ఉంటే, నీలో ఉంటే, దాన్ని దయచేసి ఈరోజే తీసివేసుకోమని మనవి చేస్తున్నాను. నేను అనే వ్యక్తిత్వం బయటికి వెళ్ళి క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మన లోపలికి రావాలి. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనసు మనలోకి వచ్చినప్పుడు మనల్ని ఎవరు ఎన్ని అన్నా మనం క్షమిస్తాం. మనం ఎవరు ఏమంటూ ఉన్నా మనం క్షమిస్తాం. క్షమించడం మాత్రమే కాదు, ఆ వ్యక్తిని మనం ప్రేమిస్తూ ఉంటాం. ఆ వ్యక్తి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ వ్యక్తిని దేవుడు దర్శించాలని కోరుకుంటూ ఉంటాం. అలాంటి జీవితాల్లో కోపాలు, ద్వేషాలు, కక్షలు, అసూయలు పుట్టడానికి వీలు లేదు. నేను అనే అహం మనలో ఉన్నంతకాలం ఈ కోపాలు, ద్వేషాలు, అసూయలు, కక్షలు పుడుతూ ఉంటాయి. నేను అనే అహం చనిపోవాలి. అందుచేత ఎవరైనాను యేసును వెంబడింపగోరినట్లయితే తన్ను తాను ఉపేక్షించుకొని, నేను లేను, నా వ్యక్తిత్వం లేదు, నా ఇష్టం లేదు, నా కోరిక లేదు, ఇతరులను మనం గౌరవిస్తాం, ఇతరుల అభిప్రాయాలకు మనం చోటిస్తాం, ఇతరులను మనం పైకెత్తడానికి ఇష్టపడతాం. మనల్ని ఎవరు మెచ్చుకోకపోయినా మనం ఏమీ బాధపడం. ఇది దేవుని యొక్క వ్యక్తిత్వం. నేను అనే అహం చనిపోవాలి.